శుక్రగ్రహానికి సంబంధించిన వృత్తుల గురించి ఇవాళ మనం తెలుసుకుందాము. సాధారణంగా అరిచేయి పరిమాణం కనుక తీసుకున్నట్లయితే బొటనవేలు కింద స్థానం అంతా కూడా శుక్రగ్రహానికి సంబంధించిన రేఖల్ని మనం గమనించవచ్చు. ఇక శుక్రగ్రహానికి సంబంధించిన విభాగాలలో ప్రధానంగా మనం చెప్పుకునేది సినిమా రంగము, అదేవిధంగా శృంగార రంగము, ఆధ్యాత్మికము, వైద్యము, న్యాయ విద్య, వృత్తి విద్య, సంగీతము, నటన, చిత్రకళా విద్య, రచనా విభాగము, పరిమళ ద్రవ్యపూల విభాగము, విలాస వస్తువులు, అదేవిధంగా హోమియో వైద్యము. ఆ తర్వాత మనకి శుక్రుడు శృంగారానికి సంబంధించిన గ్రహంగా పిలువబడతాడు కాబట్టి ప సెక్స్ స్పెషలిస్టులు కూడా శుక్రగ్రహానికి సంబంధించిన నిపుణులుగా చెప్పబడుతున్నారు. అదేవిధంగా ప్లీడర్లు, లీడర్లు, జడ్జిలు కూడా శుక్రగ్రహానికి సంబంధించిన వృత్తులలో స్థిరపడేవారుగా మన సాముద్రికులు చెబుతున్నారు. మనకి సాముద్రిక శాస్త్రం రావాలంటే శుక్ర భగవానుడి అనుగ్రహం, అదేవిధంగా రాహుగ్రహ అనుగ్రహం ఉండాలని మన పూర్వీకులు చెబుతున్నారు.